న్యూస్ 81కు స్వాగతం. జగిత్యాల జిల్లా కేంద్రం బైపాస్ రోడ్డులోని శ్రీ షిరిడి సాయిబాబా మందిరంలో గత వారం రోజులుగా జరిగిన సాయి సచ్చరిత్ర పారాయణం ఈరోజు ఎంతో ఘనంగా ముగిసింది. స్వామి పాదుకలకు పంచామృతాభిషేకం భక్తుల స్వాస్థాలచే చేశారు. కలశ ఉద్వాసన, అవభృత స్నానం, పల్లకి సేవ, అన్నదానంతో ఈనాటి కార్యక్రమం ముగిసిందని సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం అన్నారు. ప్రముఖ పౌరాణిక పండితులు సభాపతి బ్రహ్మశ్రీ కుల విశ్వశర్మ, ఆలయ అర్చకులు వేణుమాధాచార్య కార్యక్రమం నిర్వహించారు. ఈనాటి ఈ కార్యక్రమంలో డాక్టర్ సతీష్ కుమార్, నాగుల కిషన్ గౌడ్, మార కైలాసం, సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం, ఆయిల్నేని రామకిషన్ రావు, తౌటు రవిచంద్ర, యాదగిరి మారుతీరావు, గొల్లపల్లి శ్రీనివాస్ గౌడ్, చిల్కమారి గంగాధర్, కడలి రామకృష్ణారావు, వద్దినేని పురుషోత్తమరావు, భక్తులు, మాతలు తదితరులు పాల్గొన్నారు.
కష్టాలను కడతీర్చే కృష్ణ రూపము,
కష్టాలను కడతీర్చే కృష్ణ రూపము,
రాగద్వేషరహితమైన రామ రూపము.
నా చెట్టు కూడా నా చెట్టు అద్దా.
సర్వభార భృతే నమః. ఓం అకర్మ అనేక కర్మ సుకర్మిణే నమః. ఓం పుణ్య శ్రవణ ఓం తీర్థాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం సతాంగతయే నమః. ఓం సత్పరాయణాయ నమః. ఓం లోకనాథాయ నమః.
ఓం పావనానఘాయ నమః. ఓం అమృతాంశవే నమః. ఓం భాస్కరప్రభాయ నమః. బ్రహ్మధో పూర్ణం దధాతి అధవ్యోసానేతి ఏకదా బ్రహ్మణముపహరతి ఏకదైవ యజమానాదుస్తేజో దధాతి. కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. మందారమాలా కులతాకలాయ కపాలమాలాంకితశేఖరాయ దివ్యంబరాయ చ దిగంబరాయ నమః శివాయ చ నమః శివాయ. నారాయణోస్త్వం నిఖిలేశ్వరోస్త్వం మాతా పితా గురు ఆత్మా త్వమేవం.
వాటితో వచ్చిన ఏదైతే ఉంటుందో బ్యాంకు ఇంట్రెస్ట్ ద్వారా భక్తులకు ఉచిత బాబా అన్నప్రసాదాన్ని దేవాలయం కమిటీ పక్ష కమిటీ సభ్యులందరము కలిసి ఈ కలుసుకోవడము మనకు చాలా శుభదాయకము. ఇలాంటి కార్యక్రమాల్లో మనకు శాశ్వత పౌర్ణమి అన్నదానానికి ఎవరైనా కానీ బాబా మనకి ఇచ్చిందే బాబాకి ఇస్తున్నామన్న.
గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ దేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర.
దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యः ఊర్ధ్వం జిహ్వాద్ అభోర్విశ్వతో భూత్వా అత్యరిష్టదశ అతోऽధ్యాయాదుష్టపూరుషः పాదోऽస్య విశ్వాభూతాని త్రిపాయాసీరాజ్యం గ్రీష్మయుగ్మः శరద్భవిः సప్తాహ కృతాः దేవాయ యజ్ఞం దన్వానాः అబధ్నన్ పుర అజయంత సాధ్యానుషయశ్చ ये తస్మాద్యజ్ఞాజ్యం అసోస్తాగుశ్చక్రే వాయుజద తస్మాదశ్వా బ్రాహ్మణోऽస్య ముఖోదనస్య యత్వజాయత తథా లోకాగుం అకల్పయన్ వేదాహమేకం పురుషం సర్వాణి రూపాణి విచిత్య ధీరः నామాని కృత్వా.
ముందర ఉన్న వాళ్ళు మాటలు దయచేసి దండం పెడతాం. లేవద్దు, లైన్ తీసుకొని వస్తున్నాం. వెనక నుండి ముందర ఉన్న వాళ్ళు కొంచెం వెయిట్ చేయండి. దయచేసి లైన్లకు రాకండి. వెనక నుండి లైన్ వస్తుంది. ముందర ఉన్న వాళ్ళు మీకు చివరికి వస్తుంది. ముందర కూర్చున్న
కర్మణः సమవర్తతాని ఆదిత్యవర్ణం తమసః పరస్య యజ్ఞమయజంత దేవాః ఆదిధర్మాణి ప్రాహ అద్భ్యः సంభూత పృథివ్యైరసాచ్చ విశ్వకర్మ ప్రజాపతిశ్చరతి గర్భే అమృతః. ఆతపతి యో అగ్రే తదబ్రువన్ యస్త్వైవం బ్రాహ్మణో విద్యాద్ తస్య దేవా అసన్వశే.
మొదటి మెట్టు. ఇంత మంచి ఆనందం పొందినందుకు ఆ యొక్క గురువు ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలి. ప్రతి గురువారము ప్రేమతో అందరూ కుటుంబ సభ్యులు ఇక్కడ వచ్చి సాయినాథుని యొక్క సత్సంగంలో పాల్గొంటున్నారంటే ఇక్కడ జరిగే అఖండ సాయినామం యొక్క పవరే అక్కడ ఉండాలి. ఈ కార్యక్రమం తదనంతరము సాయిబాబా దేవాలయం మనకు ఏదైతే పారాయణం చేస్తున్నామో ప్రతి ఒక్కరు తెలుసు. దయచేసి అక్కడ ఎవరైనా కానీ 200 రూపాయలు మీ దగ్గరికి వస్తారు, రసీదు కట్ చేయించుకోండి. లేదు ఒక బరువు మనం ఏదో ఒకటి అంటే ఉచితం అంటే చాలా మంది సాయి భక్తులు ఉన్నారు. ఇక్కడ క్లౌడ్ పెరిగితే మేము మెయింటైన్ చేయడం కష్టము. అలాగే పారాయణం చేయని కూడా మాతలు భక్తులు ఎవరైనా ఉంటే కూడా వారు కూడా పారాయణం చేసే అవకాశం ఉంది. కౌంటర్ దగ్గర తిరుపతి.
ఓం షిరిడి క్షేత్ర నివాసాయ సత్యానంద స్వరూపిణే భక్త రక్షణ విహాయ షిరిడివాసాయ మంగళం.
శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయి.
ఎవరైతే పారాయణం చేయని వారు అభిషేకం చేయదలుచుకుంటే కౌంటర్ కౌంటర్ వద్దకు వెళ్ళి తీసుకోండి.
సహనా భవతు సహనో రమస్తు మా విద్విషావహై. ఓం శాంతిర్వేదో అమావహ. శ్రీర్మాదేవీ కుశలామే శ్రీరాం సర్వవర్ణాం ప్రభాయాం యశసా జ్వలంతీం శ్రియం శరణమహం ప్రపద్యే లక్ష్మీర్మే రక్షతాం. అస్య సత్యమశీమహి. రూపమస్య మయి శ్రీయశ్రయతే ఆపస్సృజంతు స్నిగ్ధాని.
सीधा डाल लिए जी पैसे। ऊपर के जेब में जल्दी रखना। फोन बजे अम्मा, फोन बजे।
ऊर्ध्वं जिगातु भेषजं शं नो अस्तु द्विपदे शं चतुष्पदे। ॐ शान्तिः शान्तिः शान्तिः। अथ पुरुषो ह वै नारायणो कामयत प्रजाः सृजेति। नारायणात् प्राणो जायते, मनः सर्वेन्द्रियाणि च। खं वायुर्ज्योतिरापः पृथिवी विश्वस्य धारिणी। नारायणात् ब्रह्मा जायते, नारायणात् रुद्रो जायते, नारायणादिन्द्रो जायते, नारायणात् प्रजापतयः प्रजायन्ते। नारायण द्वादशादित्या रुद्रा वसवः सर्वाणि च छन्दागुंसि नारायणादेव समुत्पद्यन्ते, नारायणात् प्रवर्तन्ते, नारायणे प्रलीयन्ते। प्रजापतयः प्रजायन्ते। नारायण द्वादशादित्या रुद्रा वसवः सर्वाणि च छन्दागुंसि नारायणादेव समुत्पद्यन्ते, नारायणात् प्रवर्तन्ते, नारायणे प्रलीयन्ते।
షిరిడి సాయి దేవాలయంలో గురు పౌర్ణమి సందర్భంగా గురు చరిత్ర పారాయణం చేసుకోవడము ఈరోజు పూర్తి కావడం జరిగింది. ఈ ఆలయానికి ప్రతి భక్తుల సహకారంతో ప్రతి పౌర్ణమి, ప్రతి గురువారము భక్తులకు బాబా ప్రసాదంగా ఉచిత అన్నదానాన్ని, భక్తుల స్వహస్తాలచే ఇచ్చే ధనమును ఎలాంటి దుర్వినియోగం చేసుకోకుండా బ్యాంకులో డిపాజిట్ చేస్తూ వాటితో వచ్చిన ఏదైతే ఉంటుందో బ్యాంకు ఇంట్రెస్ట్ ద్వారా భక్తులకు ఉచిత బాబా అన్నప్రసాదాన్ని దేవాలయం కమిటీ పక్ష కమిటీ సభ్యులందరము కలిసి ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడము మనకు చాలా శుభదాయకము. ఇలాంటి కార్యక్రమాల్లో మనకు శాశ్వత పౌర్ణమి అన్నదానానికి ఎవరైనా కానీ బాబా మనకి ఇచ్చిందే బాబాకి ఇస్తున్నామన్న భావన మన మనస్సులో ఉంటే అంతకు మించి ఏ దానం కూడా గొప్పది కాదు. బాబాకు ఇష్టమైనది అన్నదానము. ఈ అన్నదానంలో ప్రతి ఒక్కరూ ఇందులో ఉండి ఆ సాయినాథుని సంపూర్ణ ఆశీస్సులు మన వంశానికి అందిస్తాడు. ఆ వంశంలో కూడా సత్పురుషులు ఇలాంటి సద్గ్రంథాలను బాబా పారాయణం చేస్తారు. అటువంటి అవకాశాన్ని ఈ దేవాలయంలో జరుగుతున్నది. అలాగే గతంలో గురు పౌర్ణమి రోజు ఇక్కడ మనం నిర్వహించుకున్న సందర్భంగా మనకు సాయినాథుని సన్నిధిలో దేవీ భాగవతం నిర్వహించుకున్నాము. ఈసారి మనకు గురు పౌర్ణమి సందర్భంగా బాబా యొక్క ప్రవచనాన్ని మన పురాణ బ్రహ్మ శ్రీ తెగుళ్ళ విశ్వశర్మ గారిచే షిరిడీలో ఏర్పాటు చేసుకోవడానికి వారు చెప్తారు, మనము సమయం వారు ఇస్తారు. బాబా యొక్క ప్రవచనాన్ని షిరిడీలో విందాం, ఇక్కడ పారాయణం చేసుకుందాం. షిరిడి యొక్క మన జన్మస్థలం అనుకుందాం. అక్కడికి వెళ్ళి ఆ యొక్క పారాయణంలో, ఆ ప్రవచనంలో అందరం పాల్గొందాం. మన జన్మను ధన్యులు చేసుకుందాం. మిగతా కార్యక్రమాన్ని
సాయిరామ్. ఈరోజు గురు పౌర్ణమి, వ్యాస పౌర్ణిమ శుభాకాంక్షలు భక్తులందరికీ. ఇదే గురు పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా మన షిరిడి సాయి మందిరంలో అంగరంగ వైభవంగా 120 మంది భక్తులచే సాయి సచ్చరిత్ర పారాయణం చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ముగింపు కార్యక్రమం ఎంతో వైభవంగా జరిగింది. స్వామికి పాలాభిషేకం ఎంతో వైభవంగా జరిగింది. అలాగే గురు పౌర్ణమి ప్రత్యేకత ఏంటంటే, గురువు లేని విద్య కూడా దేనికి పనికిరాదు. గురువు లేని జీవితం కూడా తెగిన గాలిపటం లాంటిదని పెద్దలు చెప్తున్నారు. ఎందుకంటే గురువు ద్వారా మనం పోయినప్పుడు గాలిపటం కూడా చక్కగా ఎగురుతుంది. ఆ దారం, తెగిన దారం వల్ల అది ఎటు పోతుందో తెలియదు పతంగి. కాబట్టి గురువు లేని జీవితం కూడా తెగిన గాలిపటం లాంటిది అని చెప్పి పెద్దలు చెప్తున్నారు. నిజంగా ఒక గురువును మనం ఆశ్రయించినాడు వారు చెప్పిన విధంగా మనం మసులుకుంటాం. కాబట్టి ఈరోజు గురు పౌర్ణిమ విశిష్టత గురించి మన గురువుని విశ్వ శర్మ గారు ఎంతో వైభవంగా చెప్పడం జరిగింది. వారికి ఈ సందర్భంగా గురు పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు thank you.